ఇది hundred feet road. Hundred feet road కానుకొని ఇరవై రెండు గుంటలు అమ్మకానికి ఉంది. ఇదే ల్యాండ్. ఇది రెండు మండలాల మధ్యలో ఉంటుంది. ఇటు వెళ్తే ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు మండలం, ఇటు సైడ్ రెండు కిలోమీటర్లు ఉంటుంది. అట్లా టవర్స్ కనిపించేది. ఈ చుట్టూ కడీలేసిందే ఇరవై రెండు గుంటలు. ఆ పక్కన రైస్ మిల్లు, దాని పక్కన కోళ్ళ ఫార్మ్స్, దాని పక్కన స్కూల్ ఉంటుంది. ఇదంతా కమర్షియల్ ఏరియా. అక్కడ ఉంది కదా కడి, ఆ కడి దగ్గర నుంచి ఇదంతా రోడ్డు ఫేసింగ్ అక్కడ వరకు. దీనికి రెండు రోడ్లు ఉంటాయి. ఒక రోడ్డు ఇది, ఒక రోడ్డు ఆ కెనాల్ దారి పక్కన ఉంటుంది. ఇది కెనాల్ దారి పైకి వెళ్ళే వాళ్ళకు. ఇది busy road, pure red soil. ఇది Clear title property. Jangaon జిల్లా నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట ఐదు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. లీజుకు కావాల లీజు కావాలన్నా కానీ ఇస్తారు. ఇది పెట్రోల్ బంక్ అయినా, తాబాకైనా, ఇంకా దేనికైనా, మినీ ఫంక్షన్ హాల్ అయినా.